ఇక కొలువుల జాతర, ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కొలువుల జాతర, నిరుద్యోగుల సమస్య రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి నేపథ్యం, గత 10 సంవత్సరాలుగా ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి నిరుద్యోగులకు కొలువులు వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వము ముందుకు వెళ్తా ఉందట. నియమాలకు తొలగినటువంటి అడ్డంకులు, గురుకుల ఉద్యోగ ఫలితాల వెల్లడి, త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ పూర్తి, గ్రూప్ 4 ఫలితాల వెల్లడికి కసరత్, గ్రూప్ 1 పరీక్ష రద్దు, తిరిగి ఉత్తర్వులు, పాతవారు దరఖాస్తు చేయనక్కర్లేదు, కొత్త వారికి అవకాశాలు కల్పించడమే, సమాంతరమైనటువంటి మహిళా రిజర్వేషన్లు, ఈ ఏడాదంతా నియామకాల జాతరే, 2 లక్షల ఉద్యోగాల భర్తీకి సర్కారు రెడీ అంటూ కొలువులకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా 12వ పేజీలో ఇచ్చారు. కొలువులకు సంబంధించినటువంటి అన్ని అడ్డంకులు కూడా తొలగడంతో 2 లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేయడానికి సిద్ధపడుతుందట. గ్రూప్ 4లో పోస్టులు తొలగినటువంటి అడ్డంకులు, మహిళా రిజర్వేషన్ అమలుపై స్పష్టత రావడంతో గ్రూప్ 4 పోస్టుల భర్తీ కోసం నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలు వెల్లడించాలని tspsc అధికారులు భావిస్తా ఉన్నారట. సుమారు 8,309 గ్రూప్ 4 పోస్టులు కోసం ఇప్పటికే పరీక్షలు పూర్తి చేశారు. తుదికిని కూడా ప్రకటించారు. అయితే ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. మహిళా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి స్పష్టత లేకపోవడంతో ఇప్పటి వరకు ఆగిపోయింది. వాటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వారి యొక్క నియామకం కూడా అవుతుందట. గ్రూప్ 1 అభ్యర్థులకు మరోసారి పరీక్ష. ఇప్పటికే 2 సార్లు ప్రిలిమ్స్ రాసినటువంటి గ్రూప్ 1 అభ్యర్థులు మరోసారి ఆ పరీక్షలు రాయడానికి సిద్ధం కావాల్సింది. గతంలో ప్రకటించినటువంటి 503 పోస్టులకు అదనంగా మరో 60 పోస్టులను జత చేసి కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే గతంలో దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు మళ్ళీ చేయాల్సినటువంటి అవసరం లేదు. కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. వీలుగా ప్రభుత్వం అవకాశాలు కూడా ఇవ్వబోతున్నది. అలాగే వయో పరిమితిని కూడా 2 ఏళ్ల పాటు పొడిగించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించిందట. ఇక గ్రూప్ 1, 2, 3 పోస్టుల పరీక్షలు. ఇక గ్రూప్ 2, 3 పోస్టుల భర్తీకి కూడా త్వరలోనే పరీక్షలు నిర్వహించాలని అధికారులు భావిస్తున్నారు. మొత్తము 783 గ్రూప్ 2 పోస్టుల కోసము సుమారు 5.51 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. నిజానికి పరీక్షలు 2023 ఆగస్టు 29, 30 తేదీల్లో నిర్వహించాలని ఉన్నప్పటికీ పేపర్ లీకేజీ నేపథ్యంలో నవంబర్ 2, 3 తేదీల వాయిదా వేశారు. ఆ తర్వాత అభ్యర్థుల ఆందోళన మళ్లీ జనవరి 6, 7 తేదీలకు వాయిదా వేశారు. కొత్త tspsc ఏర్పాటు ప్రక్రియ నేపథ్యంలో జనవరిలోనూ ఈ పరీక్షలు జరగలేదు. ఇక సుమారు 1363 గ్రూప్ 3 పోస్టుల కోసం 5.8 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఈ పరీక్షల తేదీని త్వరలోనే ప్రకటించనున్నారు. వీటితో పాటు ఆ ఇతర పోస్టుల భర్తీ విషయంలోనూ త్వరగా ఆ నిర్ణయం తీసుకోవాలని tspsc భావిస్తుంది. ఇందులో ముఖ్యంగా లైబ్రేరియన్లు 71, డ్రగ్ ఇన్స్పెక్టర్ 18, ఇంటర్మీడియట్ జూనియర్ లెక్చరర్లు 1392, అసిస్టెంట్ ఇంజనీర్లు 833, వెటర్నరీ సర్జన్లు 185, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్స్ 175, ఉద్వాన అధికారులు, అకౌంట్స్ ఆఫీసర్లు తదితరుల పోస్టులున్నాయి. త్వరలోనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఉపాధ్యాయ పోస్టులను నిర్వహించడానికి ఉపాధ్యాయ పోస్టుల నియామకమైనటువంటి డిఎస్సిని కూడా వేయడానికి, నోటిఫికేషన్ వేయడానికి ప్రభుత్వము గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ముమ్మరంగా చేస్తూ ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనే దాని మీద కూడా ఆరా తీస్తూ అక్కడ ఉన్నటువంటి నోటిఫికేషన్ వేయడానికి సిద్ధమవుతుంది. డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 1739, సెకండ్ గ్రేడ్ టీచర్ల పోస్టులు 2575, భాషా పండిత్ పోస్టులు 611, పీఈటీ పోస్టులు 164 ఉన్నాయి. వాటిలో మరో 6000 పోస్టులు జత చేసి మెగా డిఎస్సి నిర్వహించాలని ప్రభుత్వం చూస్తుంది. ఒకే మార్కులు వస్తే స్థానికతకు ప్రాధాన్యం. పోటీ పరీక్షల్లో అభ్యర్థులు సమాన మార్కులు వస్తే స్థానికతకు ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు tspsc ప్రకటించింది. తెలంగాణ స్థానికత ఉన్న అభ్యర్థికి మెరుగైనటువంటి ర్యాంకులు ఇస్తామని, ఇద్దరి స్థానికులైతే ఒకటే అయితే అభ్యర్థి వయసుకు ప్రాధాన్యత ఇస్తామని, స్థానికత పుట్టిన తేదీ ఒకటే అయితే ఆయా సబ్జెక్టులో మార్కులు ఆధారంగా నిర్ణయం తీసుకోవడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సరికొత్త విధానంతో పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉంది. ఇక 9210 గురుకుల పోస్టుల భర్తీ వేగిరం. ఇక గురుకులాల్లో ఉన్నటువంటి 9210 గురుకుల పోస్టులను భర్తీ చేయడానికి సిద్ధపడతా ఉంది. పీటీలు, లైబ్రరీలు, పీజీటీ పోస్టులకు కూడా 1.2 నిష్పత్తిలో ఫలితాలు విడుదల చేసిన ట్రేడ్ నేటి నుంచి ధృవపత్రాలు తనిఖీ, హరిజాంటల్ విధానంలో ఉద్యోగాల భర్తీ. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకులాల్లోని 9210 పోస్టులను జాంటల్ విధానంలో భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఆయా శాఖలకు మెమో జారీ చేసింది. సర్కారు నుంచి స్పష్టత రావడంతో Telangana residential education institute recruitment board గురువారం తెల్లవారుజామున 3 గంటలకు డిగ్రీ జూనియర్ కళాశాలలోని ఫిజికల్ డైరెక్టర్ పీటీఎన్లు పోస్టుల ఫలితాలను 1.2 నిష్పత్తిలో వెల్లడించింది. అభ్యర్థుల మార్కుల ఆధారంగా మెరిట్ జాబితాలను వెబ్సైట్లో ఉంచింది. అలాగే గురుకుల పాఠశాలలోని పీటీ, లైబ్రరీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఆ టీచర్ పోస్టులను ఎంపిక అభ్యర్థుల జాబితాను కూడా గురువారం వెల్లడించింది. ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులు ధ్రువపత్రాలను శుక్రవారం నుంచి పరిశీలిస్తున్నట్లు బోర్డు పేర్కొంది. కానీ సర్వర్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో జాబితాను పరిశీలించేందుకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో బోర్డు అధికారులు అభ్యర్థులకు ఫోన్లు చేయడంతో పాటు మెసేజ్లు పంపుతున్నారు. కాగా గురుకుల degree, junior college PD librarian పోస్టులకు ఎంపికైనటువంటి వారి పత్రాలను ఉదయం 9 నుంచి హైదరాబాద్ లో చైతన్యపురి ఎల్బీ నగర్ దగ్గర మెట్రో పిల్లర్ 1570 వద్ద ఎస్సీ మహిళా లా కాలేజీ ప్రాంగణంలో పరిశీలించనున్నారు. పాఠశాల పీడీ, లైబ్రేరియన్, పీజీటీ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల ధృవపత్రాలను శుక్ర శనివారాల్లో పరిశీలించున్నారు. పోస్టులకు అవసరమైనటువంటి వారందరూ కూడా వెళ్ళి వారికి దాదాపు అందరికి కూడా మెసేజ్లు వచ్చాయి.
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఆ నిరుద్యోగులకు ఇది ఒక సదవకాశంగా చెప్పుకోవచ్చు. వారందరికీ కూడా ఆ జీవితాలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి, దాదాపు తెలంగాణ వచ్చిన దగ్గర నుండి కూడా ఉద్యోగాల కోసము ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు అనేక మంది విద్యావంతులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వారందరూ కూడా కొలువులు రావడానికి, తీర్చడానికి ప్రభుత్వము కసరత్తు చేయడము నిజంగా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది అనే అభిప్రాయం బలంగా అనిపిస్తుంది.